మలయాళ సినిమాలను ఫాలో అయ్యే వారికి జోజు జార్జ్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. తనకంటూ అక్కడ ఒక ఫాలోయింగ్ ఉంది. ఇంతవరకు నటుడిగా మాత్రమే వరుస సినిమాలు చేస్తూ చేస్తూ వెళ్తున్న ఆయన పని సినిమాతో దర్శకుడిగా మారారు. ఈ సినిమాకు ఆయనే కథను సిద్ధం చేసుకోవడం మరో విశేషం. క్రితం ఏడాది విజయాన్ని సాధించినటువంటి సినిమాల జాబితాలో ఇది ఒకటి. జోజు జార్జ్ దర్శకత్వం వహించినటువంటి ఈ యాక్షన్ థ్రిల్లర్ మొదటి నుంచి చివరి వరకు కూడా ఉత్కంఠభరితంగా కొనసాగుతుంది. చాలా తక్కువ బడ్జెట్లో నిర్మించిన ఈ సినిమా నలభై కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. అలాంటి ఈ సినిమాకి సీక్వెల్ చేయనున్నట్లుగా జోజు జార్జ్ చెప్పారు. ఈ సీక్వెల్కి సంబంధించిన టైటిల్ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఆల్రెడీ స్క్రిప్ట్ పనులు పూర్తయ్యాయని డిసెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుందని చెప్పారు. పని పార్ట్ వన్ సినిమా క్రితం ఏడాది అక్టోబర్ ఇరవై నాలుగున విడుదలైంది. కథానాయకుడు ఒక గ్యాంగ్స్టర్. ఆయనకి ఎదురు పడటానికే ఆ ప్రాంతంలోని వాళ్ళు భయపడుతూ ఉంటారు. అలాంటిది ఇద్దరు పోకిరీలు ఆయన భార్యపై అత్యాచారం చేస్తారు. ఆయన అనుచరులు సైతం భయపడేలా చేస్తారు. అప్పుడు ఆ గ్యాంగ్స్టర్ ఏం చేస్తాడు అనేది కథ. అయితే ఈ కథతో సంబంధం లేకుండా సీక్వెల్ నడుస్తుందట.